హాయ్ అండి, welcome to Kanakadhaara Silks. ఈ రోజు మన వీడియోలో ఏం చూపించబోతున్నాను అంటే పట్టు శారీ కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. పట్టు శారీ కలెక్షన్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది మనకి, చాలా బాగున్నాయి. బ్యాంబూ సిల్క్ కూడా వచ్చింది. మొత్తం మీకు అన్నింటినీ కూడా ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. బ్లాక్ లవర్స్కి కూడా చాలా మంచి శారీ ఉందన్నమాట. ఒక్కొక్కటి కూడా 10 to 15 మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. వీడియో చూసిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి 7095656654 అనే నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా పేజ్ని సజెస్ట్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం బ్యాంబూ సిల్క్ని చూద్దాం అన్నమాట. తర్వాత ఒక్కొక్క పట్టు కలెక్షన్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి బ్యాంబూ సిల్క్ చాలా చాలా బాగుంటుంది. బ్యాంబూ సిల్క్ అనేది మీకు ఐడియా ఉంటుంది కదా, మొత్తం కూడా సిల్వర్ జరీ వస్తుంది. చాలా చాలా హెవీ లుక్ ఉంటుంది అనమాట శారీ. ఇది ఆరెంజ్ కలర్ అనమాట ఈ శారీ. దీనిలో 2 కలర్స్ మాత్రమే మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. 4 కలర్స్ వచ్చాయి అనమాట. 2 కలర్స్ లైవ్లో అయిపోయాయి ఆఫ్లైన్లో. సో మీకు 2 కలర్స్ కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. పెళ్లి కూతుర్లు కానీ లేదంటే మనమైనా కూడా ఏ ఫంక్షన్స్లో అయినా సరే మనం కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఓవరాల్గా ఇలాగే వస్తుంది. మీకు నేను పూర్తిగా చూపిస్తాను శారీ మొత్తం. చూడండి శారీ మొత్తం. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఫుల్ జరీ పళ్ళు పార్ట్ అంతా కూడా. చూడండి ఎంత లుక్ బాగుందో అసలు. మనకి గోల్డ్ కూడా అవసరం లేదు, అంత లుక్ ఉందన్నమాట. మొత్తం మనకి లైన్స్ ఇలా ఇలా లైన్స్ వస్తుంది శారీ మొత్తం. బార్డర్ లో మనకి పికాక్స్ వస్తాయి అన్నమాట. మొత్తం రెండు వైపు డబల్ సైడ్ కూడా సేమ్ ఒకే బార్డర్ లెంత్ లో వస్తుంది. రెండు పక్కల కూడా మనకి పికాక్స్ అనేవి వస్తాయి. లైన్ గా లైన్స్ వస్తాయి జరీతో. అలాగే మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట లైన్స్ మధ్యలో. మనకి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఓన్లీ సిల్వరే కాదండి, గోల్డ్ జరీ కూడా ఉంటుంది ఈ శారీలో. మీరు పర్టికులర్ గా చూడవచ్చు. పికాక్స్ మీద కూడా ఎల్లో, గ్రీన్, అలా పింక్ అలా కూడా మనకి ఇచ్చారనమాట. మీకు కనిపిస్తుంది కదా చూడండి ఎంత బాగుందో. లుక్ వైజ్ చాలా చాలా బాగుంది కదా. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్ మొత్తం కూడా ఇలా బుటీస్ వస్తుంది. సేమ్ ఆరెంజ్ కలర్లోనే మనకి బోర్డర్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వేసుకోవడానికి మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ వస్తుంది. కానీ శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఓవరాల్గా చాలా లుక్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇందులో ఇంకొక కలర్ ఉందని చెప్పాను కదా, ఆ కలర్ ఏంటంటే రెడ్ అనమాట. ఇదిగోండి రెడ్, ఇది ఆరెంజ్. ఇదిగోండి ఇది ఆరెంజ్, ఇది రెడ్ అన్నమాట. మీకు వీడియోలో రెండు ఒకేలా అనిపించవచ్చు మేబీ, కానీ వేరు వేరు. ఇది రెడ్ అన్నమాట చూడండి, అది ఆరెంజ్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ రెండు ఒక్కటే, పికాక్ డిజైన్ విత్ జరీతో అన్నమాట. ఇదిగోండి మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుంది, కనిపిస్తుంది కదా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1399 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా అనమాట. మీరు ఇంకా లేట్ చేయొద్దు, చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ని 7095656654 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి మిర్చి రెడ్లా ఉంటుంది, ఒకటి ఆరెంజ్లా ఉంటుంది అనమాట. బ్యాంబూ సిల్క్ ఫుల్ జరీతో వస్తుంది, peacock design with zari lines అనమాట. మీకు కంప్లీట్గా అర్థమైందని అనుకుంటాను. నెక్స్ట్ కలెక్షన్ అనేది మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. Next sari collection very very beautiful collection. ఇది ఏంటి అంటే శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా ఎల్లో కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా, శారీ మొత్తం మీరు చూసినట్లయితే గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఫ్లవర్స్ వస్తుంది, అలాగే లైన్స్ వస్తాయి అన్నమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పెళ్లి కూతుర్లకి మనం హెల్దీ ఫంక్షన్స్ చేసేటప్పుడు కానీ, ఫస్ట్ పెళ్లి కూతురుని చేసేటప్పుడు మనం పసుపు రంగు చీర కట్టాలి అని అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు, అలాంటప్పుడు కానీ ఈ చీర చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. వాళ్ళకే కాదండి, మనకి కూడా ఈజీగా ఏదైనా మంచి ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళేటప్పుడు ఈ శారీ కట్టుకుంటే చాలా చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, మొత్తం జరీనే ఉంటుంది శారీ మొత్తం. క్లియర్గా చూడండి శారీ మొత్తం. ఇది పళ్ళు పార్ట్ అనమాట. దీనికి డాజిల్స్ కూడా మనం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం లేస్తో డాజిల్స్ వస్తాయి కదా, అలా కూడా మనం తీసుకొని డిజైన్ చేయించుకోవచ్చు. చూడండి శారీ మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా అనమాట. ఓవరాల్ గా లైన్స్ అండ్ ఫ్లవర్స్ వస్తాయి, మీకు కనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది.
చూడండి, శారీ మొత్తం కూడా పళ్ళు పార్ట్ అనమాట. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది శారీ. హ్యాపీగా మనం వేర్ చేయొచ్చు. చాలా సింపుల్ కూడా, మనం ఎలా కట్టుకున్నా కూడా అలాగే నిలబడుతుంది అనమాట. బాడీ హగ్గింగ్ శారీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకు అని అంటే చూస్తున్నారు కదా మీరు, చాలా సిల్కీగా అనిపిస్తుంది పట్టులోనే. శారీ మొత్తం ఇలాగే వస్తుంది అనమాట. వీవింగ్ లైన్స్ అనేవి వీవింగ్ లో ఉన్నాయి చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ అనేది ఇలా మనకి ప్లెయిన్ లో వస్తుంది. బార్డర్ అనేది ఇచ్చారనమాట. ఈ బ్లౌజ్ కి ప్లెయిన్ అండ్ బార్డర్ వచ్చింది కదా, మనం కావాలి అనుకుంటే మగ్గం వర్క్ వేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వేయించుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే కాంట్రాస్ట్ లో దీనికి ఆపోజిట్ కలర్ ఏదైనా కూడా బ్లౌజ్ ఉంటే మనం వేర్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్. మీకు శారీ కూడా అసలు చాలా సింపుల్ గా మీరు కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. గోల్డ్ జరీ ఒకటే కాదు, సిల్వర్ ఒకటే కాదు, రెండు కలిపి ఉంటాయి ఈ శారీలో. మీకు చాలా నీట్ గా అర్థమవుతుంది కదా. చూడండి ఎంత షైనీ ఉందో శారీ మొత్తం. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఈ శారీ ప్రైస్ మనం షాప్స్ లోకి బయటకు కానీ వెళ్ళినట్లయితే 2500 కంపల్సరీ ఉంటుందండి. కానీ మన కనకధార సిల్క్స్ లో 1599 రూపీస్కే ఈ శారీని మనం సేల్ చేస్తున్నాము. చాలా తక్కువ పీసులు ఉన్నాయన్నమాట. మనకి 10 శారీస్ మాత్రమే వచ్చాయి. 10 శారీస్ లో మనకు ఒక 2 లైవ్ లో అయిపోయాయి అనమాట. సో మనకున్న 8 శారీస్ లో మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి 7095656654 అనే నెంబర్కి వాట్సాప్ లో చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Don't miss it అనమాట. చాలా చాలా జరీతో చాలా హైలైట్ ఉన్న శారీ అనమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అతి తక్కువ స్టాక్ ఉంది కాబట్టి కంపల్సరీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్, బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పండగనే చెప్పుకోవచ్చు. ఈ శారీ చూస్తుంటే చాలా చాలా బాగుంటుంది. ఫుల్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అస్సలు ఒంటి మీద ఉన్నట్టు కూడా ఉండదు. చూడండి, మనం ఎంత దగ్గరికి పెట్టినా కూడా అంతలా ముడుచుకుంటుంది, అంటే అంత సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అని అర్థం అనమాట. చూడండి, బార్డర్ అంతా ఓపెన్ బార్డర్ అనమాట. ఇది జింకలతో వస్తుంది మనకి. శారీ మొత్తం మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, శారీ మొత్తం gold and silver zari dazzles చూసారా ఎంత అందంగా వచ్చాయో. చూడండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. మనకి శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇలా బుట్టీస్తోనే శారీ మొత్తం ఉంటుంది. బార్డర్ మొత్తం జింకలతో ఉంటుంది అనమాట. ఇదిగోండి ఓపెన్ బార్డర్ అనమాట. చాలా ట్రెండింగ్ కలెక్షన్ ఇది.
సాఫ్ట్ పట్టు అనమాట. ఇదంతా కూడా సాఫ్ట్ సిల్క్. చూడండి, మీకు టాప్ బార్డర్ బాటమ్ కూడా మీకు బార్డర్ అలానే వస్తుంది. రెండు పక్కల కూడా మీకు ఒకే విధంగా బార్డర్ వస్తుంది, ఒకే లెంత్ లో వస్తుంది, ఒకే డిజైన్ వస్తుంది. చూడండి, శారీ మొత్తం అలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ లో వస్తుంది. హ్యాండ్స్ మొత్తానికి కూడా బార్డర్ వస్తుంది. మీరు కావాలి అనుకుంటే వర్క్ చేయించుకోవచ్చు. గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్తో మీరు మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదనుకుంటే ఎంబ్రాయిడరీ వర్క్ అయినా చేయించుకోవచ్చు. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. చూడండి ఎంత హైలైట్, ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. అసలు బ్లాక్ లవర్స్ అందరికీ కూడా ఈ శారీ చూస్తే ఎవ్వరు వదిలిపెట్టరు. లిమిటెడ్గా ఉంది స్టాక్ అయితే మాత్రం, ఎక్కువ శారీస్ రాలేదండి. ఓన్లీ సింగిల్ కలర్ బ్లాక్లోనే వచ్చిందనమాట. ఓన్లీ మనం 8 or 9 saris వచ్చినట్లున్నాయి మనకి. లైవ్లో ఒక 2-3 అయిపోయాయి. సో మీరు కంపల్సరిగా శారీని తీసుకోండి, ఎందుకంటే చాలా సింపుల్గా మీరు వేర్ చేయొచ్చు. చాలా సింపుల్ మోడల్ అనమాట. చిన్న బుటీస్తో చక్కగా జింకల మోడల్తో ఓపెన్ బోర్డర్తో సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్లో వచ్చింది. మనం ఎలా అయినా సరే వేర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం వర్క్ చేసుకోవచ్చు, ఎలా అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఎవరికైనా ఈ శారీ నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని 7095656654 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి చాలా రీజనబుల్గా మనం ఇస్తున్నాం అనమాట. ఇదే శారీని మనం షాప్స్లో చూసినట్లయితే 3500 వరకు కూడా సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన పేజ్లో ఓన్లీ 1599 రూపీస్. ఎవరికైనా కూడా ఈ శారీ కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. 7095656654 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తక్కువ స్టాక్ ఉందన్నమాట. ఈవినింగ్ లోపు ఈ శారీస్ అయిపోతాయి. కంపల్సరిగా తప్పకుండా మీరు కూడా శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా ఇప్పుడు చూసేద్దాం. ఇది ఒక పట్టు శారీ అనమాట. ఇది ఒక కలెక్షన్, వాటితో పాటు డిఫరెంట్ అనమాట. ఇదంతా కూడా క్లాత్ వైజ్ కానీ కొంచెం హెవీ ఉంటుంది శారీ, లైట్ వెయిట్ అయితే కాదు. ఇప్పుడు వరకు నేను చూపించిన బ్యాంబూ సిల్క్ కానీ, ఎల్లో కలర్ శారీ కానీ, బ్లాక్ కానీ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. ఇది కొంచెం హెవీ ఉంటుంది అనమాట, మరీ అంత కాదు, కొంచెం హెవీగా ఉంటుంది. చూస్తూ ఉన్నారు కదా మీరు, మిర్చి red and dark green colour combination అనమాట. శారీ మొత్తం ఇదిగోండి పళ్ళు పార్ట్ అనమాట. దీనికి డాజిల్స్ కూడా మనం వేసుకోవచ్చు, డాజిల్స్ అయితే ఇవ్వలేదు. చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం బుటీస్ వస్తాయి. పైన కూడా సేమ్ లెంత్ లో బార్డర్ వస్తుంది, అలాగే కింద కూడా సేమ్ లెంత్ లో బార్డర్ వస్తుంది అనమాట. చూడండి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, చూస్తున్నారు కదా. ఇందులో మనకి 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 5 కలర్స్లో మీకు నేను ఇప్పుడు 3 కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పార్ట్ అంతా ఇది బుటీస్ వస్తాయి. బుటీస్తో పాటు ఇలా అంచు కూడా వస్తుంది. బార్డర్ మొత్తం కూడా మనకి ఇచ్చారు హ్యాండ్స్కి. బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్తో వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలాగే ఓవరాల్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం గోల్డ్ జరీతో ఉంటుంది. డబల్ కలర్ కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో కాంట్రాస్ట్ లో అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. దీనిలో మనకి ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్ లో 2 కలర్స్ అయిపోయాయి. మిగతా 2 కలర్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది డబల్ కలర్ షేడ్ వస్తుంది అనమాట. బ్లూ అండ్ గ్రీన్ లా అనిపిస్తుంది. పింక్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అన్నమాట, ఆ శారీలానే ఉంటుంది. ఇది ఒక కలర్. ఇప్పుడు ఇంకొక కలర్ అన్నమాట, రెడ్ కలర్ అండ్ ఇదే ఈ కలర్ అయితే హెవీ లుక్ ఉంటుంది అనమాట. చాలా మంది ఏంటంటే రెడ్ కలర్ అంటే నచ్చదు అంటారు, కానీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది మిర్చి రెడ్ కలర్ అన్నమాట. చాలా హెవీ లుక్ వస్తుంది. ఇదిగోండి, స్కై బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం రెడ్ వస్తుంది. ఇదిగోండి, ఈచ్ రెండు పక్కల కూడా మనకి ఒకే లెంత్ లో బార్డర్ వస్తుంది అనమాట. ప్రతి శారీకి మీకు 3 కలర్స్ నేను చూపించాను. ఈ శారీస్ లో మీకు ఏ కలర్ శారీ కావాలి అనేది స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా 7095656654 అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుంది అని మీరు గెస్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ శారీని షాప్స్లో చూసినట్లయితే మనకి 2000 దాటే కానీ 2000 లోపల ఎక్కడ దొరకదు. కానీ మన పేజ్లో మనం 1399 రూపీస్కే మనం ఇస్తున్నాము. తప్పకుండా మీరు ఎవరు మిస్ అవ్వకండి. స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ని మన ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ ఉందో 7095656654 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఏ శారీ అయితే కావాలో ఎగ్జాక్ట్గా శారీ పిక్స్ని అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అప్పుడు మాత్రమే మీకు అంటే దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి కదా, సో మనం కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం అనమాట. మీకు ఈ రోజు నేను పట్టు కలెక్షన్లో నేను ఈ శారీస్ అన్ని చూపించడం జరిగింది. మళ్ళీ రేపటి వీడియోలో క్యాట్లాగ్ శారీస్ చాలా వచ్చాయి అనమాట. ఇదిగోండి, మీకు చూపించడానికి ఒక 3 పీసెస్ తీసుకొచ్చాను. రేపటి వీడియో కోసం ఎదురు చూడండి. గ్యాప్ బార్డర్తో వస్తాయి, అలాగే కలంకరీ థీమ్తో వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. వీటిని మీకు నేను రేపు చూపిస్తాను.
అలాగే నెక్స్ట్ వీడియోలో వస్తాయి ఇవన్నీ కూడా. మీకు ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, మనకి వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ఫోన్పే చేయాల్సినటువంటి నెంబర్ కూడా అదే. ఫోన్పే చేసేటప్పుడు కూడా మీరు ఆ స్క్రీన్ షాట్ అమౌంట్ పేమెంట్ది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపించాలి. అలాగే మీ అడ్రస్ అనేది పర్టికులర్గా పిన్ కోడ్తో సహా క్లారిటీగా పెట్టండి, ఎందుకంటే మనకి నెక్స్ట్ ఏ ఇబ్బంది రాదనమాట. ఈజీగా మీకు శారీ అనేది రీచ్ అవుతుంది. శారీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, మీకు ఇంకా ఎటువంటి కలెక్షన్ కావాలి అనుకుంటే అవి కూడా నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.